Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మండలంలో దివ్యాంగుల జీవనోపాధికి దుకాణాలు ప్రారంభం. ప్రవాస ఆంధ్రుల సంస్థ హోపర్ పోర్ స్పందన సంస్థ ఉపాధ్యక్షులు కోట లక్ష్మీ నరసింహ ఆర్థిక సహకారంతో హృదయాలయం ప్రత్యేక పాఠశాల పర్యవేక్షణలో నిడదవోలు మండలం డి ముప్పవరం గ్రామంలో దివ్యాంగుల దంపతులు రాజు భవానీలకు, తాడిముల్ల గ్రామంలో మునుకోటి బాలాజీ సురేఖ రాణి దివ్యాంగ దంపతులకు స్వయం ఉపాధిగా వారి జీవనం సాగించుకోవడానికి పచారీ షాపుల కొరకు ఒక్కొక్కరికి ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేశారు. ఈ షాప్ ప్రారంభోత్సవానికి ప్రవాస ఆంధ్రులు K D B village chairman Radha Kashinath వీచేసి ribbon కత్తిరించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Hrudayalayam President Dande Ganesh Babu, నిర్వాహకులు బలగం విశాలక్షి, జ్యోతిర్మయి, దివ్యాంగుల సంఘ నాయకులు కృపా మదర్ తెరీసా, దివ్యాంగుల సంఘం నాయకులు సభ్యులు పాల్గొన్నారు.
నేను చాలాసేపు పట్టుకున్నాను, కట్ చేయాలి.
ప్రపంచం సేనా ప్రమణాగధారయన్ తస్మాకామోధ్యవిదారదానామ బల విజ్ఞాగస్తవీర ప్రవీరసహస్వా వాజీసః బ్రహ్మానస్పతేః ధ్రువం దేరాజావరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం దగేంద్రశాగ్నిశ్చ రాష్ట్రంధారగతాన్ ధ్రువం అయం ముహూర్తః శుభముహూర్తో ముహూర్త ధ్రువం ధ్రువేణ అవిచారస్మై దేవ అభిబ్రవన్న అయస్య బ్రహ్మానస్పతేః ధ్రువం దేరాజావరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం త్వాం ధ్రువం దేరాజావరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం నగేంద్ర శాకృష్ట రాష్ట్రంధారగతాన్ ధ్రువం అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
సార్ చేయి పెట్టుకోండి.
ప్రకృతలీనస్య యః పరస్య.
ఇక్కడ హోప్ ఫర్ స్పందన వారు స్పాన్సర్ చేసినటువంటి ఈ షాప్ని
బాలాజీ గారు, సూర్యకళ గారు.
బాలాజీ గారు, సూర్య సూర్యకళ గారు వీరిద్దరికీ కూడా జీవనోపాధిని కల్పించి వారిని భవిష్యత్తులో వృద్ధిలోకి తీసుకొస్తుందని ఆశిస్తూ వారి పిల్లలకి వాళ్ళకి కూడా నా ఆశీస్సులు తెలుపుకుంటూ హోప్ ఫర్ స్పందన వారు ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నెన్నో చేయాలని, మరి గణేష్ గారు లాంటి మంచి సహృదయులందరూ కూడా ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని, ఇంకో ఎంతోమందికి సహాయం అందించాలని కోరుతూ అందరినీ ఆశీర్వదిస్తూ వీరు వృద్ధిలోకి రావాలని ఆశీర్వదిస్తూ కాశీనాథుని రాధ, అమెరికా.